Hello friends, under three thousand రూపీస్లో ఒక చిన్న ఎక్వేరియం స్టార్ట్ చేయొచ్చా? అఫ్కోర్స్ చేయొచ్చు. Water seven Aquatics Hyderabad లింగంపల్లికి వచ్చారు అంటే మీకు అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Let's go and start the aquarium. Come on with me. Here it is, one feet aquarium. Under three thousand రూపీస్లో మీకు ఏమేమి వస్తాయో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్ ఫీట్ ఎక్వేరియం, ఫిల్టర్స్, ఫిల్టర్స్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. లైట్స్, లైట్స్లో కూడా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. డెకార్లో శాండ్, ప్లాస్టిక్ ప్లాంట్స్ అండ్ లాస్ట్లో additives. Let's go and start the aquarium. One feet aquarium. ఈ ఎక్వేరియం ఎవరికి కరెక్ట్? సో బేసిక్గా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, పెద్ద ఎక్వేరియం తీసుకొని కష్టమవుతుంది వాళ్ళ కోసం, లేదా పిల్లలు మానం చేస్తున్నారు నాకు ఫిష్ కావాలి అని వాళ్ళ కోసం. చాలామందికి చిన్న ప్లేస్ ఉండడం వల్ల, ప్లేస్ కన్స్ట్రెంట్ ఉండడం వల్ల పెద్ద ఎక్వేరియం పెట్టుకోలేరు, వాళ్ళ కోసం ఈ వన్ ఫీట్ ఎక్వేరియం అనేది కరెక్ట్ ఆప్షన్. ఎక్వేరియం అయితే మనం డిసైడ్ చేసేసుకున్నాము, వన్ ఫీట్ ఎక్వేరియం ఇక్కడ సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఫిల్టర్, చాలా ఇంపార్టెంట్. ఫిల్టర్లో మన మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి స్పాంజ్ ఫిల్టర్, ఇంకోటి hang on back filter. Sponge ఫిల్టర్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి, రెండు పార్ట్స్ ఉంటాయి. సో యాక్చువల్ స్పంజ్, నెక్స్ట్ వచ్చేసి air pump. Air pump aquarium బయట ఉంటుంది. ఈ రెండింటిని కనెక్ట్ చేయడానికి ఒక ఎయిర్ పంప్ పైప్ వస్తుంది. ఇప్పుడు వరకు మీరు స్పంజ్ ఫిల్టర్స్ గురించి చూసారు కదా. మనం యాక్చువల్గా యూస్ చేసే ఫిల్టర్ వచ్చేసి హ్యాంగ్ ఆన్ బ్యాక్ ఫిల్టర్. మనం యూస్ చేసే hang on back filter Sunsun three zero one. ఈ ఫిల్టర్ వచ్చేసి ఎక్వేరియం ఒక బ్యాక్ మీద కూర్చుంటుంది. So of course the name suggest it, hang on back filter అంటారు. Hang on back filter set అయిపోయింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైట్. లైట్ అనేది ఎప్పుడైనా సరే ఆప్షనల్. మీ బడ్జెట్ ఇంకా తక్కువ చేసుకోవాలి అంటే కొన్ని ఐటమ్స్ మనం స్కిప్ చేయొచ్చు. బట్ మనం క్లిప్ ఆన్ లైట్ యూస్ చేస్తున్నాం, లిలీ బ్రాండ్ది. డన్. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డెకార్. బేసిక్గా సింపుల్ శాండ్ యూస్ చేస్తున్నాము.
శాండ్ అయితే యాడ్ చేసాము, బట్ స్టిల్ మన ఎక్వేరియం చాలా డల్గా అనిపిస్తుంది. కొంచెం లైవ్లీగా చేయడానికి we'll add some plastic plants. Mostly నేను plastic plants are the last option that I usually do, but ఇవాళ సెటప్ మనం తక్కువలో తక్కువ బడ్జెట్లో చేస్తున్నాం కాబట్టి ఒక చిన్న ప్లాస్టిక్ ప్లాంట్ ఇక్కడ చూసారు అంటే సింగిల్ ప్లాస్టిక్ ప్లాంట్ పెట్టడంతో మన ఎక్వేరియం అంతగా డెన్స్గా అనిపించదు. To add some contrast I'm going to add few more plastic plants. So plastic plants add చేసిన వెంటనే you can see how lively this setup looks. So ఇదండి మన టోటల్ సెటప్. త్రీ థౌజండ్ రూపీస్లో సింపుల్గా ఒక ఎక్వేరియం స్టార్టప్ చే అదండి. చూశారు కదా, ప్లాస్టిక్ ప్లాంట్స్ యాడ్ చేసిన వెంటనే మన ఎక్వేరియం ఎంత లైవ్లీగా కనిపిస్తుందో. మనకు త్రీ థౌజండ్ రూపీస్లో ఇవే కాదు, వేరే ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ కావాలి అంటే Water Seven Aquatics Hyderabad లింగంపల్లికి విజిట్ చే సో చూశారు కదా, ఇదండి మన total setup under three thousand rupees. ఇప్పుడు ఈ ఎక్వేరియంలో మనం వాటర్ నింపితే ఎలా ఉంటుందో చూడాలని అఫ్కోర్స్ మీకు ఉంటుంది. ప్రస్తుతానికి మనం దీంట్లో వాటర్ నింపట్లేదు, బట్ ఒక ఎక్వేరియం నా దగ్గర ఆల్రెడీ ఉంది which has been running from last five years and it's beautifully maintained. So ఆ ఎక్వేరియంని చూపిద్దాము. సేమ్ ఇవే ప్లాస్టిక్ ప్లాంట్స్ తీసుకెళ్ళి కొన్ని, అన్నీ కాదు కొన్ని నేను చూపిస్తాను, యాడ్ చేస్తే ఎలా ఉంటుందో. కమ్, చూశారు కదండి, ఇది మన ఎక్వేరియం. ఈ ఎక్వేరియం వచ్చేసి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది సెటప్ చేసి. టూ థౌజండ్ ట్వంటీలో యాడ్ చేసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఎక్వేరియం నడుస్తూనే ఉంది. సో మనం ఇందాకే యూస్ చేసిన ప్లాస్టిక్ ప్లాంట్స్ దీంట్లో వేసి చూద్దాము ఎలా ఉంటుందో.
సో చూస్తున్నారు కదా, ఇది ఇది అండి మన టోటల్ సెటప్. I think ఈ ప్లాస్టిక్ ప్లాంట్స్ ఇలానే ఇంకా ఇక్కడే ఉంటాయి. మీరు ఎప్పుడన్నా స్టోర్కి వచ్చారంటే మీరు ఇదే సెటప్ మళ్ళీ చూడొచ్చు. అంత దూరం నుంచి మీకు కనిపించలేదు అనుకుంటా. సో ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ ఎక్వేరియం అనేది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది సెటప్ చేసి. చూడొచ్చు ఎంత క్లియర్ ఉందో వాటర్. సో ఇలాంటి ఎక్వేరియం మీకు మీకు కూడా కావాలి అంటే please visit Water Seven Aquatics, Hyderabad, Lingampalli. Thank you.